Hi guys, welcome back to our channel. మాకైతే రేషన్ కార్డు వచ్చింది. రేషన్ బియ్యం అయితే తీసుకొచ్చాము. రేషన్ బియ్యం అయితే సన్నగానే ఉన్నవి, సన్న బియ్యం లాగానే సన్నగా ఉన్నవి. మీరు కూడా రేషన్ బియ్యం తింటున్నారా గైస్? తింటున్నారా లేదా కామెంట్ అయితే చేయండి. ఇంకా రేషన్ బియ్యం అయితే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. దాంట్లోనైతే రేషన్ బియ్యంలో అయితే కొంచెం మట్టి పిల్లలు, ఇసుకరాళ్ళు, మెరుగలు అయితే ఉంటవి. అవి అయితే ఏరుకోవాలి. ఏరుకున్న తర్వాత ఇవి రేషన్ రైస్ కాబట్టిగా కొంచెం 5-6 సార్లు అయితే బాగా కడగాలి. బాగా కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి అయితే గ్లాసున్నర నీళ్ళు అయితే పోసుకోవాలి. గ్లాసున్నర నీళ్ళు పోసుకొని ఒక అర్ధ గంట బియ్యం నానినాయి అనుకో, చిట్కలో అయితే అన్నం రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అన్నం అయితే రెడీ అవుతుంది. రేషన్ రైస్ అయితే ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక అర్ధ గంట నానిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని అన్నం వండుకున్నాం అనుకో, కాసేపట్లో అన్నం రెడీ అవుతుంది. అన్నం అయితే అప్పుడే కళ్ళపిల్ల అంటుంది. చూడండి, అన్నం కళ్ళపిల్ల అంటున్నప్పుడు అయితే ఇంకా గ్యాస్ అయితే స్లోగా చేసుకొని మూత పెట్టాలి. మూత పెట్టేసుకుంటే ఇంకా అన్నం అయితే దమ్ముకు అయిపోయి మంచిగా సన్న బియ్యంలాగా సన్నగా పుల్లలు పుల్లలుగా అవుతుంది. రేషన్ బియ్యంలో అయితే ఐరన్ అయితే ఎక్కువగా ఉంటుంది. రేషన్ బియ్యం తినడం వల్ల అయితే ఎక్కువ ఆకలి కూడా కాదు. చూడండి, అన్నం అయితే చాలా బాగా వచ్చింది. సన్న బియ్యం లాగానే పుల్లలు పుల్లలుగా వచ్చింది. ఉప్పేసి వండాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఉట్టి అన్నమే తిని చూపిస్తాను. చూడండి, ఉట్టి అన్నమే తింటాను, చాలా టేస్టీగా ఉంది. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఉట్టి అన్నంలోనైతే నెయ్యి వేసి పెడితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది.
అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి కూడా రెడీ అయ్యాడు. ఇంకా అన్నం పెట్టాను, తింటున్నాడు. ఎలా ఉంది రేషన్ రైస్? ఒకసారి ఇటు చూసి చెప్పరాదు, బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
గట్టిగా చెప్పు కదా.
సూపర్.
బాగుంది రేషన్ రైస్ అయితే. మేమైతే అవే తింటున్నాం ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్. బాయ్.